యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి. ఈ వీడియోలో మనము అన్ని శాస్త్రం, ఇది రెండవ భాగము, అన్ని శాస్త్రములను సంస్కృతంలో దర్శించడం మొదలు పెడదాము. ఎందుకంటే ఇప్పటి వరకు విదేశీ భాషలలో దర్శించి మనం అనేక గందరగోళాలకు గురి అయ్యి అనేక అస్తవ్యవస్థలకు గురి అయ్యాము. ఇక నుంచి అయినా కానీ మనం అన్ని శాస్త్రాలను సంస్కృతంలో దర్శిస్తే మనకు ఎంతో మేలు చేకూరుతుంది, ఎంతో మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో ఈ యొక్క ధారావాహిక నేను ప్రారంభించాను. గ్రాసన అంటే ముఖం. ఈ యొక్క వీడియోలో నేను మన యొక్క జీర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి ముఖ్యమైన భాగాల గురించి నేను వివరించబోతున్నాను. జీర్ణ వ్యవస్థ అంటే ఆంగ్లమునందు డైజెస్టివ్ సిస్టమ్ అని అంటారు. తర్వాత ఇక్కడ మొట్టమొదటిగా డైజెస్టివ్ సిస్టమ్ అంటే జీర్ణాశయంలో మొట్టమొదటి అవయవం వచ్చేసి నోరు అన్నమాట. దానిని గ్రాసన, ముఖ, ఆన, కష లేదా భోష అనని అంటారు. తర్వాత రెండవది వచ్చేసి రసన అంటే నాలుక. రసన, జిహ్వ, రసజ్ఞ, రసల, కాకు, లోల, రసిక, లలన, చపల, ఇన్నిన్ని రకాలుగా ఒక్కొక్క అవయవానికి, ఇవి కేవలం కొన్ని మాత్రమే, నాకు తెలిసినంత వరకు కొన్ని మాత్రమే పెట్టాను. ఇంకా చాలా చాలా ఉంటాయన్నమాట. ఒక్కొక్క అవయవానికి అనేక పేర్లు ఉంటాయి మన సంస్కృత భాషలో. అది అంత గొప్ప భాషను మనం ఎందుకు మర్చిపోవాలి? శాస్త్రాధ్యయనానికి ఒక్కొక్క పదంలో ఎంతో ఉత్పత్తి అర్థం ఉంటుంది. రసన అని అంటే ఏదైతే రసాలను ఆస్వాదింపజేస్తుందో అది రసన. జిహ్వ అని అంటే ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను, మీరు వీక్షించండి. రసజ్ఞ అంటే రసాన్ని జ్ఞానం రసాన్ని మనకు ఎరుక చేపించేది అంటే ఆ జ్ఞానం, రసజ్ఞానాన్ని మనకు అందించేది రసజ్ఞ అవుతుంది. అలా చాలా చాలా ఒక్కొక్క పదానికి రకరకాల ఒక్కొక్క అవయవానికి ఇన్ని అర్థాలు, ఇంత దార్శనికతో భాష తయారు చేసి మన ముందర పెడితే దాని కాలుతో దన్నేసి వేరే భాషలను మనం ఎంచుకుంటున్నాం అన్నమాట. ఇంతకంటే అజ్ఞానం మనం లేదన్నమాట మన ముందర. తర్వాత ఇవి రుచి మొగ్గలు అంటారు మామూలుగా తెలుగులో. వీటిని సంస్కృతంలో రసగ్రంథి, రుచినాడి, రుచికలిక, రసనాడి అని అంటారు సంస్కృతంలో. తర్వాత దంతః అంటే పండ్లు. తర్వాత ఇది కొండనాలిక, ఘంటిక, గోజిహ్వక, శుండిక, గలశుండిక, తలుజిహ్వ, లాంబిక. యోగ సాధన చేసేటప్పుడు ఈ లాంబిక యోగం అనేది ఎలా జరుగుతుందంటే ఇది మన యొక్క మెడుల్లా అబ్లాంగేటాకు నేరుగా కనెక్ట్ అయి ఉంటుంది. వెనకపక్క మెదుడులోని మెడుల్లా అబ్లాంగేటా వెనకపక్క ఉంటుంది, దానికి నేరుగా ఇది అనుసంధానం చెంది ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఎవరైతే లాంబిక యోగం చేస్తారో వాళ్లకు నిద్ర అనేది, లాంబిక యోగం సాధన చేస్తారో వాళ్లకు నిద్ర అనేది దాదాపుగా అవసరం లేదన్నమాట. భౌతిక రకాలైనటువంటి ఈ కర్మలు ఆచరిస్తే వాళ్ళకు అలాంటప్పుడు నిద్ర, అలా లాంబిక యోగం సాధన చేసినా కానీ నిద్ర అవసరమవుతుంది. ఒకవేళ ఏమీ సాధన లేకుండా కేవలం భగవద్ధ్యానం కానీ లేదా ఆ యొక్క యోగ సాధన చేసిన వాళ్ళకు ఈ లాంబిక యోగ సాధన చేసినటువంటి వాళ్ళకు నిద్ర అనేది ఉండదన్నమాట. అందుకే మనకు ఒకానొక నాకు తెలిసి ఆ సినిమా పేరు రాముడు వచ్చాడు అనుకుంటా, వాళ్ళకు అందులో ఒక సీన్లో నాగార్జున గారు ఒక ఆమెను మీకు ఎప్పుడైనా నిద్ర వస్తూ ఉంటే మీ నాలుకను పైకెత్తి అలా అనమంటాడు అనమాట. అలా సాధన చేయకండి, ఎందుకంటే అది చాలా కష్టమైంది. వాళ్ళు ఏదో సినిమాలలో చెప్తూ ఉంటారు. ఓరోఫారిక్స్ అంట, ముఖ కుహారం లేదా ఊరికి కుహారం అని కూడా అంటారు.
ముఖ జా. ఇక్కడ మనకు చిత్రపటంలో మనం కానీ గమనిస్తే నాసిక కుహూరం, ముఖ కుహూరం, అధోగ్రాసని అంటే ఈ భాగాన్ని కూడా మనము నోరు కిందనే దర్శించారు మన ప్రాచీన సంస్కృత భాషావేత్తలు. ఎందుకంటే అది నోట్లో ఉండేటువంటి భాగమేనమాట అది. తర్వాత వచ్చేసి ఎపిగ్లాటిస్. ఎపిగ్లాటిస్ అని అంటే ఇది ఒక పొర లాంటిదన్నమాట. మనం మామూలుగా మనం తినేటప్పుడు ఎవరైనా నవ్వినారంటే నవ్వగాకండి పొల మారుతుంది అని అంటారనమాట. అంటే అది ఆ యొక్క పొర అనేది చిన్న పొరలాగా ఉంటుంది. అదే గాలిని స్వీకరిస్తుంది, అదే ఆహారాన్ని స్వీకరిస్తుంది. మనం ఏదైనా మింగితే నోటి ద్వారా అది ఎలిమెంటరీ కెనాల్ లేకపోతుంది. అంటే ఎలిమెంటరీ కెనాల్ అంటే అన్నవాహిక లేకి వెళ్తుంది. అదే మనంగానే ఏదైనా మనము శ్వాస జరుగుతూ ఉంటే అది వాయునాళంలోకి వెళ్తుంది అన్నమాట. రెండిటికి అది ఉమ్మడిగా ఉంటుంది. అంటే ఇప్పుడు ఎలక్ట్రానిక్ భాషలో చెప్పాలి అంటే ఇది మల్టీప్లెక్సింగ్ అన్నమాట. ఒక అవయవమే రెండు రకాల పనులు చేస్తూ ఉంటుంది. అలాంటి అవయవాలు మన దేహంలో చాలా ఉన్నాయి. ఉపజిహ్వ అని అంటారంట దీన్ని, లేదా కంఠభీషము అని అంటారు. టాన్సిల్స్ అని అంటే కంఠశుండి. టాన్సిల్స్ అంటే ఆ యొక్క కొండనాలికకు అటు ఇటు ఉండేటి అన్నమాట. ఇవి ఒక టాన్సిల్స్ అంటే ఒక వ్యాధి కూడా అంటారు దాన్ని. ఆ యొక్క కొండనాలికకు అటు ఇటు ఉండేటువంటి చిన్న చిన్న అవయవాలు కొంచెం వాస్తాయి. చిన్నపిల్లలకు ముఖ్యంగా ఈ యొక్క వ్యాధి వస్తూ ఉంటుంది. నాకు తెలిసిన ఒకానొక వ్యక్తికి ఈ వ్యాధి చిన్నపిల్లలప్పుడు మా యొక్క చిన్ననాటి మిత్రుడికి ఉండింది అనమాట. అన్నవాహిక అంటే ఎలిమెంటరీ కెనాలు, అది అందరికీ చాలామందికి తెలిసి ఉంటుంది ఇది. తర్వాత ఉదరం లేదా ఆమ్రాశయం. ఆమ్రాశయం అంటే ఆమ్రాశయం అని ఎందుకన్నారు? అందులో యాసిడ్ ఉంటుంది కాబట్టి కడుపులో మనం తినేదాన్ని అది పచనం అంటే చిన్న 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 భాగాలుగా విడగొడుతుంది ఆ యాసిడ్. దాన్నే జఠరాగ్ని, వక్షణ లేదా భక్షణ అని కూడా అంటారంట, లేదా పక్వాదన అంటారంట. అంటే ఒక్కొక్క అర్థాన్ని ఎంత లోతుగా పరిశీలించి ఆ యొక్క శబ్దాలు పెట్టారో మనము ఊహ కూడా అందవన్నమాట.
కాలేయ అంటే ఇది లివరు. యాకృత కాలక తనిమస్ అని అంటారంట. తనిమస్ అనేది సంస్కృత పదమే, అది వేరే భాష పదం కాదు. గాల్ బ్లాడర్ అంటే పిత్తాశయం అన్నమాట. క్లోమగ్రంథి. పంచలిక అంటే అగ్నిగ్రంథి. అగ్నాశయం అంటే దీన్ని ప్యాంక్రియాట్స్ అంటారనమాట. ఇది మామూలుగా మన యొక్క శరీరంలో ఉండేటువంటి చక్కెర మరియు లవణ శాతాలను నియంత్రిస్తూ ఉంటుందన్నమాట. ఇది ఎండోక్రైన్ గ్లాండ్ అని అంటారు దీన్ని. ఎండోక్రైన్ గ్లాండ్లో ఇదొక గ్లాండ్ అనమాట. ముఖ్యమైన ఆధునిక వైద్య శాస్త్రం ప్రకారము 6 గ్రంథులను వాళ్ళు ప్రధానంగా తీసుకుంటారు. కానీ మనం ఆయుర్వేదం ప్రకారం అయితే గ్రంథులు మనకు చాలా చాలా 6 కంటే ఇంకా ఎక్కువే చెప్తారు ఆయుర్వేదంలో. డుయోనిడియం అంట, డుయోడినం అది వేరే భాష, వేరే వాళ్ళ భాష పదం కాబట్టి నేను అంతగా. డియోడినం అంటే అంతర్మూలం అంటే దాని చిన్న ప్రేగుకు మొదలయ్యే నాళం అన్నమాట. చిన్న ప్రేగు అక్కడి నుంచి మొదలవుతుంది. తర్వాత ఆంత్రహ అంటే లేదా గుదహ లేదా పురితత లేదా మహానిమ్న లేదా వృకల. హలింక్ష అంటే పెద్ద ప్రేగు, అంటే లార్జ్ ఇంటెస్టైన్ అన్నమాట. తర్వాత ఆంత్రహ పురితత మహానిమ్న వృకల హలింక్ష అంటే పెద్ద ప్రేగు. లఘు అంత్ర లఘు నిమ్న పంచమానస్ మానసాయ క్షుద్రాంత్ర లేదా అంత్రపే లేదా క్షుద్రాంత్ర అంటే మనకు ఇవి వచ్చేసి చిన్న ప్రేగు అన్నమాట. చిన్న ప్రేగు అంటే ఈ చిత్రంలో కనపడుతూ ఉంటుంది. మనం ఎవరైనా మాంసాహారులు ఉంటే వాళ్ళకు బాగా తెలుసుంటుంది. ఎప్పుడైనా పొట్టేలుని కానీ లేకపోతే గొర్రె మేకపోతును కానీ కోసినప్పుడు అందులో నుంచి మలం అనేది వస్తూ ఉంటుంది.
ఇకపోతే గుద, అధోద్వారం, గ్రాహ, పాయు, గుదం, చూతః, పురుషధన, త్రివళి, ఉపస్థ, అరిష, మలద్వారం ఇవన్నీ కూడా మనకు యానస్ అని అంటారు ఆంగ్లంలో. దానికి పర్యాయ పదాలు. ఇవి కాక ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ మనము చెప్పుకోలేము. ఇన్ని పదాలు ఇన్ని రకాలుగా మన వాళ్ళు దర్శించారు కాబట్టి ఆ పదాలన్నింటినీ మనం చూడొచ్చు. తర్వాత క్లీహము లేదా డింబ లేదా గుల్మ లేదా ప్లీహన అంటే స్ప్లిన్. ఈ స్ప్లిన్ అనేది ఇక్కడ ఈ చిత్రపటంలో మీకు కనపడుతూ ఉంటుంది. తర్వాత సంజ్ఞానాడి అంటే అపెండిసిస్ లేదా పరిశిష్టం. ఈ అపెండిక్స్ అనేది ఇప్పటి వరకు వైద్యశాస్త్రంలో ఇది ఎందుకు ఉండాదో కూడా తెలియడం లేదు చాలామందికి. కానీ ఎందుకో ప్రకృతి అనేది మనకు ఇచ్చింది అంటే దానివల్ల ఏదో ఒక ఉపయోగం ఉంటుంది కదా. సేకం అంటే అది ఆంగ్ల పదము సేకం అనేది. దాన్నే శ్లేష్మ నాళం అని అంటారు. ఇది అధిక ఉప్పు లేదా ఇతర జీర్ణం కాని ఖనిజాలు, అంటే ఉదాహరణకు కొన్ని కొన్ని పదార్థాలు తింటే మనకు కొన్ని రకాల ఖనిజాలు అనేటివి మనకు అధికంగా వస్తాయి. అవి శరీరానికి మించిగానే ఉండేదనుకో, ఈ నాళం అనేది శ్లేష్మ నాళం అనేది తన యొక్క అక్కడ శ్లేష్మంతో నిండి ఉంటుంది. శ్లేష్మం అని అంటే మ్యూకస్ అని అంటారు. అందులో భాస్వరము లేదా జింకు లేదా సోడియం ఇట్లాంటి ఏదైనా ఖనిజాలుగానే ఉంటే అది శోషించుకొని అది ఈ స్వేదం ద్వారా కానీ, మలం ద్వారా కానీ, మూత్రం ద్వారా కానీ, చీమిడి ద్వారా కానీ, గల్ల ద్వారా కానీ బయటికి తోసేస్తుందంట. పురిసవాహక అంటే సిగ్మాయిడ్ కాలం అంటారంట. పిత్తామ్లం అంటే పైత్యరసం. మనం ఎప్పుడైనా కానీ వామిటింగ్ చేసుకున్నప్పుడు లేదా పుల్లతేపులు వచ్చినప్పుడు రిఫ్లెక్సివ్ యాసిడ్స్ అని అంటారు. అంటే మనకు ఈ కడుపులో ఒకానొక ఆమ్లం ఉంటుంది, అది ముఖ్యంగా ఎక్కువ నీళ్ళతో ఉంటుంది. అలాగే ఎక్కువ మనకు రకరకాల యాసిడ్స్ ఉంటాయి దాంట్లో. అవన్నీ మనము తిన్న ఆ పదార్థాలన్నింటినీ అరిగింపజేసే కరిగించుకునేటట్టు చేస్తుంది అన్నమాట.
తిగ్ధధాతు, తిక్తధాతు, తేజస్, బ్రజక అంటే బైల్ జ్యూస్ అంటారు దీన్ని. ఈ బైల్ జ్యూస్ మనం చూడొచ్చు ఈ చిత్రపటంలో. ఈ చిత్రపటంలో మనం వచ్చేసి బైల్ జ్యూస్ అని అంటే ఇది ఆ యొక్క పీతవర్ణంలో అంటే ఈ ఉంది కదా పసుపు పచ్చ రంగులో, దానినే పిత్తామ్లము లేదా పైత్యరసము అని అంటారనమాట. పిత్తకేశనాళిక, పిత్తకేశిక అంటే బైల్ కెపిలరీస్ అన్నమాట. ఇవి నేరుగా మన యొక్క పొట్టలో నుంచి లివర్కు కనెక్ట్ అయిన ఉంటాయి. ఆ యొక్క లివరు వచ్చేసి దాని కనెక్ట్ అయి ఉంటాయి. అది ఎలా పనిచేస్తుందో మీరు ఎవరైనా ఒక జీవశాస్త్రవేత్తలను అడిగితే వాళ్ళు చెప్తారు. ఇది పిత్తాశయ ప్రణాళి అంటారు దాన్ని, బైల్ డక్ట్ అని అంటారు. ఇవి రకరకాలుగా డక్ట్లు అన్నమాట. డక్ట్లు అంటే చిన్నటువంటి పైపులు అంట సంస్కృతంలో, ఆంగ్లంలో. ఇక మలం అంటే అందరికీ తెలిసిందే ఏమిటో. ఈ విధంగా మనము అనేక శాస్త్రాలను.